నిషిని అరెస్ట్ చేయడానికి ఇంకా పోలీస్ వాళ్ళైతే ఇంకా కౌశికి వాళ్ళ ఇంటికి అయితే వస్తారు. రాగానే ఇంకా నిషి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో ఇంకా అరే ఆల్రెడీ మీకు ఆల్రెడీ చెప్పారు కదా జగదాత్రి వాళ్ళు ప్రూఫ్ చేస్తానని, అప్పుడే మీరు అరెస్ట్ చేయడానికి వచ్చేసారేంటి అని చెప్పేసి కౌశికి అయితే అంటుంది. అన్నాక ఇంకా పోలీస్ వాళ్ళు అంటారు, మా రూల్స్ మాకున్నాయి, మేము ఖచ్చితంగా అరెస్ట్ చేసే తీరుతాం, అయినా ప్రూఫ్ ఏది లేదు కాబట్టి ఖచ్చితంగా నిషిని ఈరోజే అరెస్ట్ చేస్తాము అని చెప్పేసి పోలీస్ వాళ్ళు అయితే అంటారు. అన్నాక నిషి కంగారు పడిపోతూ ఉంటుంది. అయ్యో నా చేతులకు బేడీలు వేస్తున్నారు అత్తయ్య అని చెప్పేసి తనైతే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో ఇంకా వాళ్ళ అత్తయ్య అప్పుడే ఇంకా జేడీ రాగానే, ఏంటి జగదాత్రి వచ్చావా, సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా నీకు నిషిని అరెస్ట్ చేయకుండా ఉండడానికి అని చెప్పేసి ఇంకా వాళ్ళ అత్తయ్య అయితే టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. హా ఉన్నాయి అత్తయ్య అని చెప్పేసి ఇంకా పోలీస్ వాళ్ళకి అసలు మీరు ఎవరు అరెస్ట్ చేయమని చెప్తే వచ్చారు, నిజంగా ఇంద్రాణి చెప్తే వచ్చారా లేదంటే మీ డ్యూటీ మీరు చేస్తున్నారా అని చెప్పేసి జేడీ అడుగుతుంది. ఇంతలో పోలీస్ వాళ్ళు అలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంకా జ జగదాత్రి అయితే అంటుంది, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ప్రూఫ్లు ఉన్నాయి చూడండి పోలీస్ వాళ్ళు అని చెప్పేసి ఇంకా జగదాత్రి అయితే ఆ పోలీస్ వాళ్ళకి ఆ వారెంట్ అయితే ఇస్తుంది. ఇంకా వాళ్ళైతే చూస్తూ ఉంటారు. నిషి అయితే సంతోషంతో జగదాత్రిని చూస్తూ ఉంటుంది. మరి ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, అసలు ఏం ప్రూఫ్ తీసుకొచ్చింది అంటే ఇంకా రేపటి ఎపిసోడ్ కోసం అయితే వెయిట్ చేయండి. Thank you for watching.